Hello viewers, welcome to our channel. Gnana Saraswati Devi టెంపుల్లో aksharabhyasam కోసం చాలా పాకులాట్లు పడి చాలా శ్రమపడి టికెట్ అయితే సంపాదించాను, ఎలాగైనా సాధించాను. సో దాని తర్వాత ఏంటి నెక్స్ట్, ఏంటి ఏం కొనాలి, ఏం చేయాలి, సో అదొక పెద్ద డౌట్ వచ్చింది కదా. సో రేపే అనమాట aksharabhyasam. సో ఇవాళ ఈవినింగ్ అందరు షాపింగ్ చేస్తారని చెప్పి తీసుకొచ్చేసాను. సో ఫుల్ డీటెయిల్స్ చెప్పేస్తాను, సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి అండ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
aksharabhyasam కోసం పూజా సామాన్ల కోసం వెళ్తున్నాను. ఆల్రెడీ లాస్ట్ టైం పూజ సామాగ్రి ఎక్కడ దొరుకుతుందో చెప్పాను కదా. సో ఇవాళ aksharabhyasam కోసం నేను ఏమేమి కొంటున్నా, మా అమ్మాయికి ఏమేమి అవసరమో అవన్నీ కూడా చూసేద్దాము. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. Wait for that full details. పూజ పూజ సామాగ్రి అంతా కూడా గంట స్తంభం లోపలికే వెళ్ళాలి. సో నేను అక్కడికే వెళ్తున్నాను. బట్ ఆదివారం కదా, కొంచెం ట్రాఫిక్ ఉంది, బట్ ఓకే. మార్కెట్లోకి వెళ్ళాలంటే చాలా చాలా టైం పట్టేలా ఉంది. అందుకని బండి నేను ఇక్కడ పార్క్ చేసుకుంటాం ఎప్పుడు. సో కొంచెం ఫ్రీగా నడుచుకుంటూ వెళ్ళొచ్చు, కొంచెం టైం పట్టినా. సో అందుకని మేము బండి పార్క్ చేయడానికి వెళ్తున్నాము. సో అయితే ఇక్కడ ప్లేస్ ఉంటే ఇక్కడ కార్నర్లో పెట్టుకోవచ్చు, లేదంటే పైకి ఎక్కించాలి. సో ఇదన్నమాట పార్కింగ్ ఏరియా మన గంట స్తంభం దగ్గర. బండి పార్కింగ్ అయిపోయింది. సో నడుచుకుంటూ వెళ్తున్నాము పూజ సామాన్లు కొనడానికి. సో షాప్స్ చాలా ఉంటాయి, హోల్సేల్గా మనం చూసి కొనుక్కుంటే బెటర్. సో హోల్సేల్గాను నార్మల్గా మనకి ఒక టెన్ రూపీస్ అలా తేడా వస్తుంది. సో ఆ పది రూపాయలే చాలు మనకి సేవింగ్కి. సో హోల్సేల్ షాప్కి వెళ్ళిపోదాము రండి. సో ఇవే అన్నమాట మన పూజ సామాగ్రి కానీ, పూజకు సంబంధించి ఏదైనా కార్యక్రమాలు చేయాలన్నా, ఏదైనా మనకి పూజ ఇంట్లో పూజలు హోమాలు చేయాలన్నా కూడా షాప్స్ ఇవే అన్నమాట ఇవన్నీ. సో కొనుక్కుందాం మన పూజా సామాన్లు.
సో మనం టికెట్ అయితే కొనేసాము. టికెట్ వెనకాల మనకి ఏమేమి కావాలి లిస్ట్ అనేది వాళ్ళు మనకి ఇచ్చారు. సో ఆ లిస్ట్ చూసి ఇప్పుడు నేను కొనబోతున్నాను. ఫస్ట్ పసుపు కుంకుమ, కుంకుమ ఒక ఇర యాభై గ్రాములు, పసుపు ఒక యాభై గ్రాములు. సో కుంకుమ అయితే కట్టించాను ఫస్ట్. తర్వాత పసుపు అదొక యాభై గ్రాములు, యాభై గ్రాములు పదిహేను రూపాయలు. తర్వాత వక్కలు, చెక్కలు అని కూడా అంటారు. సో అవి కూడా తీసుకుంటున్నాను. తర్వాత ఎండు ఖర్జూరం అవి ఒక మూడు రాశారు, ఎందుకైనా మంచిదని ఒక పది రూపాయలు తీసుకున్నా, పది రూపాయలకి మూడు, అందుకని ఇరవై రూపాయలువి ఆరు పే ఆరు తీసుకున్నాను. దాని తర్వాత వక్కలు కూడా పది రూపాయలు తీసుకున్నాను, పది రూపాయలకి పన్నెండు వక్కలు ఇస్తారట. సో ఇవైతే మెయిన్ మన షాప్లో కొనాల్సినవి. తర్వాత రెండు కేజీల బియ్యం తీసుకోవాలి, ఎందుకంటే పళ్ళెంలో పోసి పాప కానీ బాబుకు చేత కానీ రాయిస్తారు కదా. సో అందుకని రెండు కేజీల బియ్యము.
నేనైతే ఇప్పుడు సంక్రాంతి అయింది కదా, సో కొత్త బియ్యంతో అయితే చాలా మంచిది అనిపించింది. అందుకని నేను కొత్త బియ్యం కోసం చాలా ట్రై చేశాను. సో మా కొలీగ్స్ దగ్గర వాళ్ళకి పంటలు దగ్గర అనమాట. సో వాళ్ళ దగ్గర నుంచి నేనైతే కొత్త బియ్యం తెప్పించుకున్నా. మీకు వీలుంటే కనుక తెచ్చుకోండి, లేదంటే నార్మల్ మంచి బియ్యం అయినా పర్వాలేదు. సో నాదైతే పసుపు కుంకుమ షాపింగ్ అయితే అయిపోయింది, అరవై రూపాయలు అయింది అలాగా. అండ్ ఇక్కడ నాకు చూడగానే డబ్బాలో అమ్మవారికి చిట్టి చిట్టి గాజులు అంటారు కదా, చిట్టి గాజులు ఎంత బాగున్నాయో. సో ఒకసారి మీకు చూపిద్దామని చూపించాను. సో హండ్రెడ్ ఇచ్చాను, వాళ్ళకి అరవై రూపాయలు అయింది, నలభై రూపాయలు వెనక్కి ఇచ్చారు. దాని తర్వాత పువ్వులు తీసుకున్నాను, ఫ్రిడ్జ్లోంచి పెట్టేస్తే అయిపోతుంది, ఆ రోజు అంటే కష్టం కదా దొరకడం అని. సో ఇలా షాపింగ్ అయితే చేసేసాను. అక్కడ కాకుండా మనం ఇంకొంచెం ముందుకు వెళ్తే గంటస్తంభం పక్కనే ఇంకొక వీధి ఉంటుంది. సో ఇందులో కూడా పూజా సామాగ్రి బాగా దొరుకుతాయి. సో అదనమాట. సో ఇంత రష్లో నేను కష్టపడి టికెట్ తీసుకున్నాను. దాని తర్వాత జరిగే ప్రాసెస్ కూడా మొత్తానికి కూడా షాపింగ్ అయితే చేసేసాను, పసుపు కుంకుమ అన్నీ కూడాను. ఇంకా ఒక పళ్ళెం తీసుకోవాలి, కొబ్బరికాయ అరటిపళ్ళు కూడా చెప్పారు, అవి కూడా తీసుకున్నాను. సో ఇదండి మన పూజా సామాగ్రి, పూజకు కావాల్సిన సామాన్లు. నేనైతే అన్నీ తీసుకొని సిద్ధంగా ఉన్నాను. రేపు పొద్దున మార్నింగ్ ఫస్ట్ బ్యాచ్ నాది, ఐదున్నరకంతా రిపోర్ట్ చేయమన్నారు. సో నేను మూడింటికే లేవాలి. నా బాధ ఎవరితో చెప్పుకోవాలో ఏంటో, మూడున్నర మూడింటికి లేవాలంటే ఎంత కష్టం కదండి చలికాలంలో. సో ట్రై చేస్తాను మా అమ్మాయి కోసం, ట్రై కాదు ఖచ్చితంగా లేస్తే చేస్తాను. సో అక్కడ పూజ విధానం ఎలా అయింది, ఒకవేళ మీరు ఈ ఇయర్ కాకపోతే నెక్స్ట్ ఇయర్ అయినా చేసుకుంటారు కదా, సో నెక్స్ట్ ఇయర్ ప్రాసెస్ ఏంటి ఎలా ఉంటుందో so total full details next వీడియోలో అప్లోడ్ చేసేస్తాను. అందుకని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye all, take care.